అయ్యా, ఈరోజు సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే క్యాన్వాస్ టైంలోనే మా మంత్రివర్యులు గారు హసనాపురం పెద్ద చెరువు చూసి, అయ్యా ఈ కరువు కాటకాలు అల్లాడుతున్నారు ప్రజలు అని చెప్పేసి నేను గెలిచిన వెంటనే నీళ్లు నింపేసి హసనాపురం పెద్ద చెరువు సస్యశ్యామలం చేస్తానని మాట ఇచ్చారు. ఆయన మాట ప్రకారంగానే ఈరోజు అంటే నిన్నటి దినానికి నీళ్లు వచ్చి పడినాయి. వెలుగుల ప్రాజెక్టు నీళ్లు వదలడం జరిగింది మంత్రి గారు. ఆ శుభ సందర్భంలో ఈ గ్రామ ప్రజలు, రైతులు అందరూ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలిపేదానికి ఈరోజు సమావేశం జరిగింది.
గౌరవనీయులైన రాంప్రసాద్ రెడ్డి గారికి హసనాపురం గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు హసనాపురం గ్రామం పెద్ద చెరువుకు ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చిన ప్రకారం, ఆయన హామీ ప్రకారం ఈరోజు చెరువు నింపేదానికి నీళ్లు విడుదల చేయడమైనది. గతంలో వైసీపీ పాలకులు వాళ్ళ సొంత చెరువులకు మాత్రమే నీళ్లు నింపుకుండే వాళ్ళు కానీ ఏ రోజు కూడా ప్రజలకు సేవ చేసిన మార్గం లేదు.
ఈరోజు వదిలి.